కూడా నిరుద్యోగులంతా కూడా గాంధీ భవన్కు తరలివచ్చే భాగంగా వాళ్ళందరినీ కూడా పోలీసులు ఎక్కడికెక్కడ హౌస్ అరెస్టులు కావచ్చు.
ఇది ప్రజాపాలన అన్నారు, ఎక్కడికైనా రావచ్చు, ఎక్కడైనా కలవచ్చు అన్నారు. మొన్న ఎమ్మెల్సీ గారు వచ్చారు చిక్కడపల్లి లైబ్రరీకి. ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడైనా నోటిఫికేషన్ ఇవ్వలేదు, గత పాత ప్రభుత్వం.
ఈరోజు ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళకి సంబంధించి డిమాండ్స్ను ఏదైతే కాంగ్రెస్ పార్టీ పెద్దలకు విన్నవించడానికి చాలా పెద్ద ఎత్తున కూడా నిరుద్యోగులంతా కూడా గాంధీ భవన్కు తరలివచ్చే భాగంగా వాళ్ళందరినీ కూడా పోలీసులు ఎక్కడికెక్కడ హౌస్ అరెస్టులు కావచ్చు, అదేవిధంగా వచ్చిన వారిని డైరెక్ట్ అరెస్ట్ చేసి వ్యాన్లలో ఎక్కించడం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో తరలించడం. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది ప్రజాపాలన, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తూనే నిరుద్యోగుల మీద కక్ష సాధింపు చర్యలో భాగంగా వాళ్ళందరినీ కూడా ఏదైతే అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పంపించడం కూడా చాలా వరకు కూడా ఏదైతే నిరుద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు ఎస్ఐపికి సంబంధించి నిరుద్యోగ అభ్యర్థి మనతో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి మొదటి నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఏదైతే పోరాటం చేస్తున్నారు, కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా మీ పట్ల కూడా సానుకూలంగా స్పందించలేదు. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి ఏ అంశం కూడా వాళ్ళు పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. మరి ఇప్పుడు శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నామని గాంధీ భవన్కి వెళ్తుంటే మీ అందరినీ కూడా అక్రమ అరెస్టులు చేయడం, వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు. నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తున్నది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజాపాలన అని చెప్తుంటూనే ఇలాంటి రాజ్యాంగ వ్యతిరేక పనులు చేస్తుంది, ఎట్లా చూస్తారు?
ఇది ప్రజాపాలన అన్నారు, ఎక్కడికైనా రావచ్చు, ఎక్కడైనా కలవచ్చు అన్నారు. మొన్న ఎమ్మెల్సీ గారు వచ్చారు చిక్కడపల్లి లైబ్రరీకి. మీరు ఏదైనా సమస్య ఉంటే నాకు చెప్పండి, నేను ప్రభుత్వం దృష్టి తీసుకుపోతా, ముఖ్యమంత్రి దగ్గర దృష్టి తీసుకొని పోతా అన్నాడు. ఇంకోటి, మీ నిరుద్యోగుల మీదనే మా ప్రభుత్వం ఏర్పడింది అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులలోనే 2 లక్షల జాబులు ఇస్తున్నారు. 50,000 60,000 ఇచ్చారు, మిగతా ఏమీ లే. ఇంకో నేను ఎస్ఐ కానిస్టేబుల్ ఆస్పిరెంట్ కనుక దాని మీద అవగాహన ఉంది, దాని మీద చెప్తా. అయితే
అంటే ఇంకొక నిమిషం, 2 లక్షల ఉద్యోగాలు ఏడాదిలో ఇస్తామని మేము ఎక్కడ కూడా చెప్పినట్టు నాకు గుర్తులేదంటూ కూడా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ వ్యాఖ్యలు చేశారు, ఎట్లా చూస్తారు అది?
వాళ్ళు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చినప్పుడు మనకు ఎందుకు గతంలో వాళ్ళు మాట్లాడిన వీడియోలు కానీ ఏమైనా ప్రూఫ్ ఉన్నాయి, అవి ప్రూఫ్ చేయమన్నా చేస్తాం. నువ్వు ప్రభుత్వం ఏర్పడిన 100 రోజులలో 2 లక్షల జాబులు ఇస్తా అని చెప్పారు కదా, మీరు అన్నారు కదా, ఆ ప్రూఫ్ మేము చూపిస్తాం. మీరు ఎక్కడన్నా ఏమంటారు బహిరంగ సభ పెడతారా? అదే గాంధీ భవన్కి రండి, మమ్మల్ని రానిస్తే మేము చెప్పుకుంటాం. మొన్న ఎమ్మెల్సీ గారు ఏమన్నారు, మీరు గాంధీ భవన్కి రండి, ఇగో ప్రతి ఒక్కరు అంటే ఒక క్యాండిడేట్ విన్నపత్రం, ఒక చేతిలో బుక్, ఒక చేతిలో ఏమంటారు విన్నపత్రం, మీ సమస్యలు ఏమన్నాయో దేనికి సంబంధించిన, అంటే ఇప్పుడు ఎస్ఐపిసి వాళ్ళ, డిఎస్సి వాళ్ళకి సంబంధించింది, ఇంకా జీపీఓ అని, గ్రూప్ 4, ఇవి దేనికి సంబంధించిన వాళ్ళు మీ సమస్య చెప్పుకోమని రమ్మని చెప్తున్నాం కదా. ఇప్పుడు అక్కడికి పోతేనే అరెస్ట్ చేస్తున్నారు. ఇది ఇంకొకటి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏప్రిల్లో జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. దానివల్ల చాలామంది పెళ్ళిళ్ళు మంచి మంచి సంబంధాలు వదులుకొని కూడా జాబ్ వస్తే జాబ్ వచ్చిన తర్వాత చేసుకుందామనే ఉద్దేశంతో చాలామంది వచ్చి దిల్సుఖ్నగర్లో మొత్తం ఆ స్టడీలో మొత్తం హాస్టల్ మొత్తం ఫిల్అప్ అయిపోయినాయి. తీరను ఏప్రిల్లో నోటిఫికేషన్ అన్నావు, ఏప్రిల్ వేయలే లేదా, ఆగస్టులో ప్రిలిమ్స్ అన్నావు, వేయలేదే. దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది ఒక క్యాండిడేట్కి? అంటే అక్కడ జాబ్ చేయాలా, చదువుకోవాలా, పెళ్ళి చేసుకోవాలా, మొత్తం అసలు ఎట్లా అంటే ఒక మనిషికి ఏ ఎక్కడ పోవాలి, ఏ రూట్ పోవాలి, మొత్తం అంటే అయోమయంలా ఈ ప్రభుత్వం చేస్తున్నది. ఇప్పటికైనా క్లారిటీ ఇవ్వండి మీరు. ఫలానా టైంలో ఇస్తారా, మేము మీతోటి అవుతుందా కాదా? ఏమనంటే నిరుద్యోగుల మీద వచ్చిందన్నారు, మీరు 2 లక్షల జాబులు అన్నారు, 50,000 60,000 ఇచ్చిర్రు, మీరు ఇస్తారా ఇవ్వరా? మాకు మా సమస్య మీరు మరి చదవమంటారా లేకపోతే ప్రైవేట్ ఫీల్డ్కి వెళ్ళమంటారా? ఏదో ఒకటి మాకు మీరు సమాచారం కావాలన్న ఉద్దేశం.
అంటే 20 నెలల కాలంలో ఎప్పుడైనా పోలీసులకు సంబంధించి నోటిఫికేషన్ ఏమైనా విడుదల చేసిన సందర్భం ఏమైనా ఉందా?
ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎక్కడ నోటిఫికేషన్ ఇవ్వలేదు, గత పాత ప్రభుత్వమే. కాకపోతే వీళ్ళు పత్రాలు ఇచ్చారు పిలిచి. ఈ ప్రభుత్వం అయితే ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఎస్ఐపిసి నోటిఫికేషన్ అసలే ఇవ్వలేదు.
అంటే నిరుద్యోగుల ప్రభుత్వం, నిరుద్యోగులు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం అని అనేక సందర్భాల్లో స్టేజ్ల మీద కూడా మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ నేతలు చెప్పారు. ఈ సందర్భంలో మీరంతా కూడా శాంతియుతంగా వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తుంటే మీ అందరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది నిరుద్యోగులు అంటే ఎందుకు భయపడుతున్నారు కొందరు? మీరు నిరుద్యోగులు కాదంటే మీరు వచ్చి ప్రూవ్, మీరు ఏమంటారు, ఎక్కడైనా బహిరంగ సభ పెట్టండి. ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఉన్నారు, ఇప్పుడు ఉన్న చాలామంది ఇక్కడ ఫ్రెండ్స్, నువ్వు నిజంగానే ఆస్పిరెంటా, నువ్వు చదువుతున్నావా, దేన్ని చదువుతున్నావు, ఎస్ఐ కానిస్టేబులా, గ్రూప్సా, వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకో. అనేక అంటారు ఏదో ఏదో కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు కారు నిజమైన నిరుద్యోగులు కాదు, చదవటోళ్ళు కాదు అంటారుగా. మీరు ఎంక్వైరీ చేసుకొని మాకు అవకాశం ఇవ్వండి, మా సమస్యని మీ దగ్గర వరకు వినండి అని ముఖ్యమంత్రి దగ్గర తీసుకోమని చెప్తున్నారు.
అంటే ప్రతిపక్షాలు ప్రోత్సహిస్తేనే కొంతమంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు, వాళ్ళంతా నిజమైన నిరుద్యోగులు కాదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్తున్నారు.
ప్రతిపక్షాలు ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వేయనన్నప్పుడు ప్రతిపక్షం ఉన్నది మాట్లాడనీకే, నిరుద్యోగుల పక్షాన ఇంకా ఏమంటారు ప్రతిపక్ష పార్టీలు కూడా మాట్లాడాలి. ప్రతిపక్ష పార్టీలు అంత ఏం సపోర్ట్ ఏం చేస్తలేవు. నిజంగా ఇప్పుడు నిరుద్యోగులు ఉన్నాం కదా, అవునా కాదా, మీరు ఒకటి ఏమంటారు ఎంక్వైరీ కమిటీ పెట్టుకోండి, ప్రతి ఒక్క క్యాండిడేట్ని చెకప్ చేస్తారు. ఇప్పుడు మేము ముందు మైక్ ముందుకు వచ్చినాక అరే నువ్వు నిజంగా ఆస్పిరెంటా కాదా ఎంక్వైరీ చేసుకోండి, కానీ మా సమస్యను మాత్రం మీరు వినాలి. విన్నపత్రాల ద్వారా మేము స్వచ్ఛందంగా మన గాంధీ భవన్కి వచ్చి మా సమస్యని చెప్పుదామంటే మీరు ఇట్లా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు.
అంటే రాష్ట్రంలో నిరుద్యోగులంతా కూడా మాకు జాబ్స్ వద్దంటూ కూడా దీక్షలు చేస్తున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పారు.
అది
దేశంలో ఇది తెలంగాణ ఫస్ట్ మొదటిసారి అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు.
అదన్నీ ఉట్టి మాటలు, అవన్నీ అదంతా ఫేక్. అది మాకు ఉద్యోగాలు వద్దని ఎవరని అంటారా? నేను ఒక 7 మార్కులతోటి కానిస్టేబుల్ మిస్ అయినా, ఈసారి వస్తుంది అవకాశం అని నేను గట్టిగా ప్రిపేర్ అవుతున్నా. నాకు వద్దని నాకెందుకు ఉంటుంది? ప్రైవేట్లో పోతే 20,000 వస్తాయి, అదే గవర్నమెంట్ జాబ్ వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆశతోటి చదువుతున్నాం. అంటే ఒక ఏజ్ అయిపోయేంత వరకు ఉంటుంది, నాకు ఏజ్ ఉన్నది ఈసారి అవకాశం అనుకుని చదువుతున్నాం, కానీ ఉద్యోగాలు వద్దన్నమాట అవాస్తవం. అది
ఏం చెప్తారు ప్రభుత్వాన్ని ఫైనల్గా?
మా సమస్యని మీరు వినండి. మరి మొన్న ఎమ్మెల్సీ గారు వచ్చారు, మేము ఉన్నాం నిరుద్యోగుల తరపున, మేము ప్రభుత్వం ఏర్పడడానికి మా సమస్యను మీరు వినాలి.
మాకు ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు దాని మీద పూర్తి వివరాలు.
ప్రభుత్వం ఇప్పటి వరకు మీరు పోరాటాలు చేసినా పట్టించుకోలేదు, నిరాహార దీక్షలు చేసినా పట్టించుకోలేదు, దీక్షలు చేసినా పట్టించుకోలేదు, రాస్తారోకోలు కావచ్చు, ధర్నాలు ఏ విధమైన చేసినా కూడా ప్రభుత్వం దిగిరచ్చిన సందర్భాలు లేవు. ఇప్పుడు శాంతియుతంగా గాంధీ భవన్ వెళ్తుంటే కూడా మిమ్మల్ని అందరినీ కూడా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఎందుకు రానున్న రోజులు ఎట్లా తీసుకోబోతున్నారు నిర్ణయం?
ఇట్లనే జరిగితే మీరే అన్నారు గత ప్రభుత్వము పడిపోవడానికి నిరుద్యోగులే కారణం, ఈ ప్రభుత్వం పడిపోవడానికి కూడా నిరుద్యోగులు కారణమవుతారు. ఇట్లనే ప్రవర్తిస్తే పెద్ద ఎత్తున ఉంటుంది.